V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Praveen Kumar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
సాధారణంగా మనం ఎప్పుడు మాట్లాడుకునే విషయాలైనా కూడా అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విశేషంతో కూడి వస్తుంటాయి కాబట్టి మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది. అదేంటి అంటే మనకి ఈ ఆషాఢ మాసంలో వచ్చే విశేషమైన రోజుల్లో సంకష్టహర చతుర్థి కూడా ఒక విశేషమైన రోజు. మామూలుగా ప్రతి నెల ఆచరిస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది ఒక్కసారో రెండు సార్లు వాళ్ళ కామ్యాన్ని బట్టి వాళ్ళ ఒక సంఖ్యాన్ని పెట్టుకుని అలా ఆచరిస్తూ ఉంటారు. అంటే కొంతమంది పూజా విధానం లాగా, కొంతమంది వ్రత విధానం లాగా రకరకాలుగా చేస్తూ ఉంటారు. మరి ఈసారి వచ్చిన ఈ సంకష్టహర చతుర్థికి ఏదైనా విశేషం ఉందా? ఆ రోజు ఎటువంటి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
తప్పకుండా తల్లి. సంకష్ సంకష్టహర చతుర్థి అనే వ్రతమే అద్భుతమైన వ్రతం తల్లి. నేను కొంతమంది జీవితాల్లో అప్పులు తొలగిపోవటం, వాళ్ళ వరకు పీకల వరకు ఉన్న అప్పులు సడన్గా పోవటం కూడా నేను గమనించిన సందర్భాలు ఉన్నాయి. ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్షి నేనే.
అవునా? అంటే ఎక్కువగా రుణ బాధలకు సంబంధించి ఫలితం ఉంటుంది.
అవును. సంకష్టహర చతుర్థి వ్రతం అద్భుతమైన వ్రతం తల్లి. కొంతమంది జీవితాల్లో అలాంటి అద్భుతాలు జరగటం నేను చూశాను. ప్రతి సంవత్సరం వచ్చేటువంటి భాద్రపద మాసంలో వచ్చే కృష్ణ చతుర్థికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది.
ఆహా.
అంటే నెక్స్ట్ వచ్చేటువంటి, ఇప్పుడు ఆషాఢ మాసం కదా, నెక్స్ట్ వచ్చే మాసంలో ప్రాధాన్యత శ్రావణం, శ్రావణం తర్వాత భాద్రపదంలో వచ్చేటువంటి ఈ కృష్ణ చతుర్థికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది.
అంటే నెక్స్ట్ శ్రావణ మాసం, భాద్రపదం. ఓకే, అంటే ఏం ప్రాధాన్యత అప్పుడు?
సాధారణంగా ఏంటంటే ఆ రోజే ఈ వ్రతం మొదలైంది.
ఓ, అంటే కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు ఆ రోజు ఆ మాసంలోంచి మొదలు పెట్టొచ్చు.
ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుంటారు. రెండు చవితులు వస్తాయి మనకు, మీకు తెలిసిందే. శుక్ల చవితి, కృష్ణ చవితి.
అవును.
కృష్ణ చవితిని సంకటహర చతుర్థి అని, దాన్ని వర వరదా చవితి అని అని పిలుస్తారు. ఈ చె ఈ చవితిని పూజ చేయటం మొదలుపెట్టిన వారు ఎవరు అంటే, ఈ సంకటహర చతుర్థిని మొ మొట్టమొదటగా ఎవరు చెప్పారంటే శివుడే చెప్పాడు తల్లి.
ఆహా, ఎవరికి చెప్పాడు?
పార్వతీదేవికి చెప్పాడు.
ఓకే, అంటే ఆవిడకు ఏ ఉద్దేశంతో వివరించాడు ఆయన?
దాని కథ కథ మొత్తం చెప్తాను. రెండు మూడు కథలు ఉన్నాయి, ఒక కథ మాత్రం చాలా ప్రాధాన్యత.
అలాగే.
దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతుంది. అందులో హెడ్ ఆఫ్ వ్యక్తి ఇంద్రుడు. ఆ ఇంద్రుడు ఓడిపోయాడు. వెంటనే బ్రహ్మ దగ్గరికి వచ్చి చెప్పాడు. బ్రహ్మ వాళ్ళని శివుడి దగ్గరికి తీసుకెళ్ళాడు. దాంట్లో దేవతలకు సేనాపతి అయిన కుమారస్వామి యుద్ధంలో ఉన్నాడు. చాలా శక్తివంతులు అయ్యారు దేవతలు. అయినా దేవతల వైపు విజయం పొందలేకపోతున్నారు. అవతల కుమారస్వామి ఉన్నా రాక్షసులు విజయమే పొందుతున్నారు. ఇదంతా ఆలోచించి అమ్మవారు పార్వతీదేవి ఉంటుంది, మన కుమారుడు గెలవలేకపోతున్నారు, రాక్షసులేమో బలవంతులైపోతున్నారు, వాళ్ళకేమో కార్యం వెనక్కు వెనక్కు పడిపోతుంది ఏంటి అని శివుడిని అడిగితే, మన కుమారుడైన గణపతిని వీళ్ళు పూజించటం మర్చిపోయారు. వారు ఎవరికైనా సరే, వారు దేవతలైనా సరే, ఎవరైనా సరే మొట్టమొదటగా గణపతి పూజ చేయటం అలవాటు. కానీ వీరు ఆ దేవతలు కుమారస్వామి కలిసి వారు పూజించటం మర్చిపోయారు. రేపు రాబోయే భాద్రపద కృష్ణ చతుర్థి రోజు వీరు ఈ గణపతి వ్రతం చేస్తే ఖచ్చితంగా వారు ఆ రాక్షసులపై విజయం సాధిస్తారు అని అమ్మవారికి చెప్పగానే అమ్మవారు కుమారస్వామికి ఉపదేశించింది. కుమారస్వామి తప్పక ఆ వ్రతం చేసి రా వ్రతం చేయగానే గణపతి ఆయనకు ప్రత్యక్షమై నీకు విజయం సాధిస్తావని చెప్పి వినాయకుడు కుమారస్వామికి అనుగ్రహిస్తాడు.
ఒక చిన్న సందేహం అండి. ఇప్పుడు మానవులంటే వాళ్ళకున్న కామ్యాలను బట్టి కర్మలు తొలగించుకోవడానికో ఇలాంటి ఏదో ఒక ఉద్దేశంతో భగవంతుడికి ఆరాధన చేయడం వరకు ఓకే, ఇది మనందరికీ తెలిసిందే. వాళ్ళే మన కోరికలు నెరవేర్చి మనం ఎలా ముందడుగు వేయాలని నడిపించే దేవతలకే అసలు ఏం అవసరం ఉందని చెప్పి ఒక దేవత ఇంకొక దేవతకు పూజ చేయాలంటారు?
ఆ అవసరం మన కోసమే తల్లి,
మన కోసమే. ఎలా అంటారు?
ఇప్పుడు మనమే ఉన్నాము, మన సందర్భాన్ని ఎలా ఆ సందర్భం నుంచి ఎలా బయటపడాలి అన్న ఉద్దేశం అక్కడ ఆ కథలో మనం సూచిస్తారు.
అంటే మనకు ఒక ఉదాహరణ కోసం వాళ్ళలా
చేస్తారు, వాళ్ళు ఆచరించి చూపిస్తారు.
ఓకే.
ఉదాహరణ అని చెప్పి చెప్పి ఊరుకోరు, వాళ్ళు ఆచరించి చూపిస్తారు.
అంటే ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు దేవతలు సైతం ఆరాధించారు అంటే మానవ మాత్రలో మనం ఖచ్చితంగా ఆరాధించాలనే ఉద్దేశం రావడం కోసం అంటారు.
చేయాలి అని చెప్పారు. అంతేనమ్మా.
ఓకే.
ఇక్కడ ఆ వ్రతం అయ్యాక ప్రతి కృష్ణ చతుర్థికి దేవతలందరూ మొదలు పెట్టేవారు, ప్రతి దేవతలందరూ చేసేవాళ్ళు.
ఓ
సంకటహర వ్రతం అనేది అందరూ చేసేవారు. అప్పటి నుంచే అది మొదలైంది. దేవతల దగ్గర నుంచి ఈ సంకటహర చతుర్థి అనే వ్రతం పూర్తిగా మొదలైంది.
ఓకే. ఓకే.
కొంతమంది పన్నెండేళ్ల పాటు చేస్తారు తల్లి.
పన్నెండు ఏళ్ళు
పన్నెండేళ్ళు ప్రతి నెల ఒకటి
ఓ
అలా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కొద్ది నెలల కిందట వాళ్ళు ఉద్వాసన చెప్తుంటే నేనే వెళ్ళొచ్చాను. పన్నెండు నెలల పాటు చేస్తున్న వాళ్ళ ఇంటికి.
పన్నెండు నెలల సంవత్సరాలు, ఓకే.
ప సారీ పన్నెండు సంవత్సరాలు, పన్నెండు నెలలు అనే విధానం కూడా ఉంది.
ఆహా! అంటే ఇది వ్రత విధానం లాగా అనుకుంటాను కదా!
అంతేనమ్మా, అంతే. ఆ వ్రతం అనేది వాళ్ళు ఇంత సంఖ్యని పెట్టుకుంటారు.
ఓకే. హ్మ్.
ఆ సంఖ్యలో వాళ్ళ కామ్యం పూర్తవ్వాలి.
ఇన్నిన్ని సంవత్సరాల పాటు చేస్తున్నారు మరి అంటే దీనికి నియమాలు ఏమి ఉండవా అండి? నియమాలు ఉంటే కష్టమైపో ఆ ఒక్క రోజు వరకు.
ఆ రోజు నియమం ఉంటుందమ్మా. ఆ ఒక్కరోజు ప్రతిరోజు అన్నిటికీ ఉన్నట్టే ఉదయాన్నే లేవటం, తల స్నానం చేయటం, పూజ చేసుకోవటం, సంకల్పం చెప్పుకోవటం.
ఎటువంటి నియమాలు? హ్మ్. హ్మ్.
అన్ని వ్రతాల్లాగా ఈ వ్రతం సాయంత్రం పూట చేయటం తల్లి.
సాయంత్రం పూట.
సాయంత్రం పూట ఆ రోజు పూజ చేసుకోవటం, ఉండ్రాళ్ళు లాంటివి ఏమైనా చేయగలిగితే గరిక పెట్టి అయిపోయే పూజ అయిపోయాక చంద్రుణ్ణి దర్శనం చేసుకోవటం. ఈ వ్రతం చాలా సింపుల్ తల్లి, కానీ కష్టాలు పూర్తిగా తొలగుతాయి ఎవరికైనా.
హ్మ్. ఓకే.
గణపతి సాధారణంగా జ్ఞానానికి బుద్ధికి ప్రతీక.
హ్మ్.
మన ఆలోచనా శక్తి తొందరగా పెరగాలంటే గణపతిని ఆరాధించాలి.
ఆ!
మన శరీరంలో ఉండే మూలాధార చక్రం అనే దానికి కూడా గణపతే అధిపతి.
అవును.
అలా మన శరీరంలో ఉండే ఆలోచన శక్తి, శరీర కదలికలు అన్నీ ఉత్పాదన అవ్వాలంటే గణపతిని ఆరాధించటం చాలా ఉత్తమమైనది.
అలా ఈ దేవతల్లో మొట్టమొదటగా కుమారస్వామి ఈ వ్రతాన్ని మొదలు పెట్టడం ద్వారా అది అందరూ కంటిన్యూ చేస్తున్నారు. కుమారస్వామి తర్వాత దేవతలు చేయటం, దేవతల తర్వాత అది ఋషులు ఆచరించటం, తర్వాత ఎవరికైనా రాజుల కష్టాలు వస్తే ఆ వ్రతం గురించి ఉపదేశించటం, అలా అది కంటిన్యూ అయ్యి ఈ రోజుటికి కంటిన్యూ అవుతూనే ఉంది తల్లి ఆ వ్రతం.
ఓ అంటే ఇప్పుడు ఆ రోజు వరకు నియమాలు అన్నారు. అంటే ఆ ఖచ్చితంగా సాయంకాల దీపారాధన అంటే మరి ఉదయం దీపారాధన చేయాలా వద్దా, లేదంటే ఆలయానికి వెళ్ళొస్తే సరిపోతుందా?
చేయాలమ్మా.
ఆ రోజు ఖచ్చితంగా ఆలయానికి వెళ్ళాలా, వెళ్ళకపోయినా పర్లేదా? మార్నింగ్ నుంచి అంతా ఉపవాసం ఉంటారు ఎక్కువ శాతం సంకష్టహర చతుర్థి అంటే. మరి కొంతమంది అంటారు ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత ఆ నైవేద్యం మాత్రమే తీసుకోవాలి, ఇంకా ఆహారం ఏం తీసుకోకూడదు అని. కొంతమంది ఈ పూజా విధానం అంతా అయిపోయి ప్రసాదం తీసుకున్న తర్వాత భోజనం చేస్తూ ఉంటారు. అసలు ఏ విధంగా ఉండాలి ఈ విధానం?
మీరు అడిగిన దాంట్లో మూడు ప్రశ్నలు ఉన్నాయమ్మా. ఒకటి, దేవాలయానికి వెళ్ళాలా లేదా? ఆ రోజు ఉదయం మాత్రమే, సాయంత్రం మాత్రమే దీపారాధన చేస్తే సరిపోతుందా? లేదు, రెండు పూటలా దీపారాధన చేయాలి, రెండు పూటలా స్నానం చేయాలి. వారు దేవాలయానికి వెళ్ళటం వెళ్ళకపోవటం అనేది ఆప్షనల్.
ఓకే.
ఆ రోజు వెళ్ళొచ్చు. కొన్ని దేవాలయాల్లో ఆ రోజు సంకటహర అభిషేకం అని చెప్పి చేస్తారు గణపతికి, సాయంత్రం పూటే చేస్తారు. వారు ఇంట్లో చేసుకోలేని అవకాశం లేకపోతే ఆలయానికి వెళ్ళి చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకుంటారంటే వారికి విధానం మొత్తం తెలిస్తే పుస్తకాలు కూడా దొరుకుతాయి, దాన్ని బట్టి వారు ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకుంటే చంద్రోదయం అయ్యేంత వరకు ఆ పూజ జరగాలి తల్లి.
అంటే మొదలు ఎప్పుడు మొదలు పెట్టినా అప్పటి వరకు అది కంటిన్యూ అవుతూనే ఉండాలా?
అంతేనమ్మా. ఉదాహరణకు చంద్రోదయం ప్రతిరోజు ఇంచుమించు ఆరు యాభై నుంచి ఆరు యాభై ఏడు మధ్యలో అవుతుంది. అంటే మనం ఆరింటికి మొదలు పెట్టామనుకోండి సరిపోతుంది, అది అయిపోయాక చంద్ర దర్శనం చేస్తే మన పూజ సమాప్తమై అప్పటి నుంచి ఇక్కడ కూడా మీదో ప్రశ్న ఉంది, భోజనమే చెయ్యాలా ఆ ప్రసాదమే తీసుకోవాలా?
అంతే ఓ ఫార్టీ మినిట్స్. అవును,
రెండు ఉన్నాయి తల్లి. మీరు ఆలోపే భోజనం వండారనుకోండి, అది ఇక్కడ గణపతికి నైవేద్యం పెడితే ప్రసాదం అయినట్టే కదా.
అవును.
సో అదైనా తీసుకోవచ్చు. కొంతమంది ఉండ్రాళ్ళు పెడతారు, ఉండ్రాళ్ళు కుడుములు లాంటివే పెట్టి అవి మాత్రమే భోజనం, మోదకాలు కూడా పెడతారు.
మోదకాలు కూడా పెడుతుంటారు కదా! హ్మ్.
మోదకాలు బాగా తీయగా ఉంటాయి, రాత్రిపూట కొంచెం తినడానికి ఇబ్బంది పడతారని ఉండ్రాళ్ళు అయితే ఉప్మాలాగా ఉంటాయి కదమ్మా, అవి ఈజీగా ఉంటాయని పెట్టుకుంటారు.
అవును. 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 హ్మ్.
కొంతమంది పాయసం చేసి అదే నైవేద్యం పెట్టి అదే రాత్రికి తీసుకుంటారు.
ఓకే.
రెండు రకాలుగా వాళ్ళ ఆప్షనే తల్లి.
హ్మ్. ఇప్పుడు అంటే ఎక్కువగా ఈ పూజా విధానాలు ఏం చూసినా, వ్రతాలు చూసినా ఆడవాళ్ళే ఆచరిస్తూ ఉంటారు. ఈ సంకష్టహర చతుర్థి విధానాన్ని మగవాళ్ళు కూడా ఆచరించొచ్చా?
ఎవరైనా ఆచరించవచ్చు తల్లి.
హ్మ్.
ఆడవాళ్లకు ప్రత్యేకంగా చెప్పిన వ్రతాలు ఏంటంటే సౌభాగ్యం కోసం, అది కూడా మగవాళ్ళ కోసమే.
<chuckles>
మగవాళ్ళు బాగుండాలనే ఉద్దేశంలోనే వరలక్ష్మి వ్రతాలని, కాత్యాయని వ్రతాలని, ఇంకా అపర్ణ వ్రతాలని ఇలా కొన్ని ఉన్నాయి.
అవును.
అవి ఇప్పుడు ఇంకా వివాహమైన తర్వాత వాళ్ళు అన్యోన్యంగా ఉండటం కోసం ఇలాంటివి చేసుకోవచ్చు.
హ్మ్.
దీనికి ప్రత్యేకించి ఒకరే చేసుకోవాలనే నియమం ఏం లేదు. మగవారైనా ఒక్కరే ఉండి చేసుకోవచ్చు, స్త్రీలైనా ఒక్కరే ఉండి వివాహమైతే ఒక వస్త్రం వేసి చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఏదైనా సరే వారి కామ్యం తల్లి.
హ్మ్.
ఉదాహరణకు అప్పులు లేదా సంతానం, ఏదైనా వారి కామ్యం అంత బలంగా ఉంటే ఆ బలానికి తగిన అనుగ్రహం గణపతిస్తాడు ఖచ్చితంగా.
<clears throat> అంటే ఇప్పుడు కామ్యాన్ని బట్టి పూజ అని అంటూ ఉంటారు గదా!
అవును తల్లి.
ఎటువంటి కామ్యమైనా సరే ఈ పూజా విధానం మాత్రం ఇది ఒక్కటేనా, ఇంకేమైనా అంటే గరికతో పూజ చేస్తే ఈ రకంగా, లేకపోతే ఇంకో దాంతో పూజ చేస్తే ఈ రకంగా, అలా కూడా ఏమైనా ఆచరించవచ్చు అంటారా?
ఉంటాయి తల్లి, ఉంటాయి తల్లి. ప్రతి ఉదాహరణకు గరికే తీసుకోండి, అక్షతలు తీసుకోండి.
ఉదాహరణకి ఏమైనా ఒక రెండు మూడు? ఉమ్.
ప్రతి సంకటహర చతుర్థిలో గరిక ఉండాల్సిందే.
ఉమ్.
గరిక మనం డబ్బులు పెట్టి కొనక్కర్లేదు, మన ఇంటిగా మన ఇంటి దగ్గరే దొరుకుతుంది.
అవును. అవును.
అక్షతలు వాడాల్సిందే.
ఉమ్.
పువ్వులు ఏవైనా వాడచ్చు, ఒక తులసి దళాలు తప్ప మిగతావి ఏవైనా వాడచ్చు.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఈ అక్షతల్లో కూడా పెద్ద సమస్య వచ్చి పడింది. అసలు నెయ్యి కుంకుమతో కలిపిన అక్షతలని కొంతమంది, నెయ్యి పసుపుతో కలిపిన అక్షతలని కొంతమంది. అసలు ఎలాంటి అక్షతలు వాడాలంటారు?
నెయ్యి పసుపు కలిపిన అక్షతలే వాడాలి.
పసుపు అక్షతలు.
దీంట్లో కూడా రెండు రెండు రకాలు ఉన్నాయి.
ఉమ్.
నెయ్యి వాడకుండా కొంతమంది నీళ్లు వాడతారు,
నీళ్లు వాడతారు, ఆయిల్ వేస్తూ ఉంటారు, దీపారాధన చేసే ఆయిల్.
అవి వేయకూడదు. ఆయిల్ వేసిన అక్షతలు వాడకూడదు, నెయ్యే వాడాలి.
ఉమ్.
నీళ్లు వేసిన అక్షతలు వాడితే అది ఒక్క రోజు మరకే పూజకు పరిమితం, రెండో రోజు అవి వాడకూడదు, ఉండకు పడవు.
కలిపుంచిన ఉపయోగపడవు అవి.
మళ్ళీ రెండో రోజు మూడో రోజు ఎన్ని రోజులైనా ఉండాలంటే నెయ్యి పసుపు వేసిన అక్షతలు వాడటం శ్రేయస్కరం.
ఓ. ఉహు.
మనం మహారాష్ట్ర లేదా ముంబై అటువంటి ప్రాంతాలకు వెళ్ళారనుకోండి, గణపతికి అందరూ సింధూరం పూస్తారు. మీరు కాశీ వెళ్ళారనుకోండి, కాశీ
అవును, కాశీలో హనుమంతుడి సింధూరం కలర్లోనే కనిపిస్తుంటాయి గణపతి విగ్రహాలు కూడా.
గణపతి అన్నీ అన్నీ కారణం ఏంటంటే అక్కడ సింధూరం కూడా గణపతికి ఇష్టమైన దానిగానే పెట్టి సింధూరంతో కూడా గణపతికి పూజ చేస్తారు.
ఉమ్. అంటే అది ప్రాంతీయ ఆచారం అనుకోవచ్చా?
కాదు, శాస్త్రాచారమే,
మరి ఇప్పుడు మనం కూడా ఆచారం ఇక్కడ పాటించవచ్చు అంటారా?
పెట్టుకోని అవసరం లేదు. మనకంటూ ఒక విధానం ఉంది కదా ఇప్పుడు.
విధానం ఉంది. ఉమ్.
ఎందుకంటే వాళ్ళకక్కడ ప్రాధాన్యత ప్రాధాన్యత అలా ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
అది దానికి కూడా ప్రమాణం ఉంది తల్లి. గణేష పురాణంలో దీనికి ఒక ఉదాహరణ కూడా ఉంది.
ఉమ్.
సింధురాసురుడనే రాక్షసుడు ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే గణపతి చిన్న స్వరూపంలో బాల గణపతిగా వెళ్ళి అతన్ని చంపేసి అతన్ని శరీరాన్ని ఇలా చేసేసి మొత్తం శరీరాన్ని రాసుకు శరీరానికి రాసుకున్నాడు.
ఉమ్. ఆహాహా.
అప్పటి నుంచి అది సింధూరంగా వచ్చేసింది తల్లి.
అప్పటి నుంచి. <coughs> ఓకే. ఓకే.
అలా సింధూరం పెట్టి పూ గణపతి ముందు ఓ చిన్న తమలపాకు వేసి ఈ సింధూరంతో అర్చన చేసి పెట్టుకున్న ఖచ్చితంగా విజయం లభిస్తుంది.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఈ విధానం అంతా ఆచరించాలి అని అంటే పసుపుతో గణపతిని చేసుకొని చేయాలా, లేదంటే మామూలుగా ఇంట్లో ఆ, జిల్లేడుతో గణపతి కానివ్వండి, రకరకాల గణపతివి పెట్టుకుంటారు, అలా ఉన్న దానికే మనం దీపారాధన చేసుకుంటే ఇదంతా చేస్తే సరిపోతుందంటారా?
అర్క గణపతి. మీ ఇంట్లో బంగారు గణపతున్నా, వెండి గణపతున్నా, ఇప్పుడు చెప్పిన జిల్లేడు అర్క గణపతున్నా, ఏ గణపతున్నా పసుపు గణపతి పూజ చేశాకే మీరు ఆ పూజ చేయాలి తల్లి.
ఓ, ముందు ఖచ్చితంగా పసుపు గణపతి పూజ చేయాల్సిందే.
పసుపు గణపతి పూజ చేయాల్సిందే. దాన్ని హరిద్రా గణపతి అంటారు.
ఎందుకనండి? ఇప్పుడు ఇక్కడ పసుపుతో అయినా గణపతే, అలా చేసినా గణపతే.
అక్కడ మహాగణపతి అవుతారు, ఇక్కడ నిర్విఘ్న గణపతి. అక్కడ మీరు పరమాత్మని పూజిస్తున్నారనే భావన మీకు కలగాలి.
హుహుహుహు.
ఇక్కడ మీరు ఈ కార్యం పూర్తిగా అయ్యేంత వరకు ఈ గణపతిని మీరు ఆరాధించాలి. ఈ కార్యం పూర్తయిన తర్వాత మేము మహాగణపతిని పరమాత్మను ఆరాధిస్తున్నాం అనే భావనలో మీరు పూజ చేస్తేనే అది సరైన ఫలితాలు వస్తాయి తల్లి.
ఓకే.
అంటే మీరు రెండు సార్లు పూజ చేయాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
ఎక్కడైనా మీరు ఇప్పుడు భాద్రపద మాసంలో వినాయక చవితి వస్తుంది, అక్కడ ప్రతి మండపాల దగ్గర రెండు సార్లు పూజలు జరుగుతాయి తల్లి.
వినాయక చవితికి. ఆ!
అవును.
పెద్దగా ఉండేదానికి ఒకదానికి, పెద్దగా ఉండేదానికంటే దండలు వేస్తారు, హారతులు ఇస్తారు. కానీ ముందుండే కలశానికి, కలశం ముందు ముందు ఒక గణపతి పెట్టుంటారు, పసుపు గణపతి, దానికి మొదటగా పూజ చేస్తారు.
అవును. ముందు అంతే కలశానికే చేస్తారు. ఉంటుంది. అవును.
దాని తర్వాతే కలశంలోకి వెళ్ళటం లేదా పెద్ద ప్రతిమను ముట్టుకోవటం అనేది చేస్తుంది.
హ్మ్. అవును. వాస్తవం.
అది అన్ని చోట్ల జరిగేదే. ప్రతిదానికి పద్ధతి అంతా సేమ్గానే ఉంటుంది తల్లి.
హ్మ్. అంటే ఆ విధానాన్ని మనం ఇంట్లో కూడా ఆచరిస్తే, ఇప్పుడు ఆ పసుపు గ గణపతిని చేసిన తర్వాత ఆ గణపతిని మరుసటి రోజు తీయాలా?
ఇంట్లో కూడా చేసుకోవాలి.
ఒకవేళ మరుసటి రోజు శుక్రవారం లాంటిది ఏదైనా వచ్చింది, మంగళవారం లాంటిది, అంటే ఉదాహరణకి రావాలని ఏం లేదు, అలా వచ్చింది అనుకోండి, తీయొచ్చా లేదా? ఆ తీసిన దాన్ని కొంతమంది అసలు ఏం చేయాలి, మొహానికి రాసుకోవాలంటారు ఇలా పసుపుతో చేసిన ఏదైనా సరే మనం పూజల దగ్గర.
అవును.
లేదు కొంతమంది నీళ్ళలో కలిపి చెట్లల్లో పోయాలంటారు. అసలు ఏం చేయాలంటారు?
సాధారణంగా చంద్రోదయం అయ్యేటప్పుడే పూజకు ఉద్వాసన చెప్పేస్తారమ్మా, చెప్పేస్తారు చెప్పేస్తారు.
సాయంకాలమే. హ్మ్.
ఆ మరుసటి రోజు శుక్రవారం అయినా మీకు సంబంధం లేదు.
సంబంధం లేదు. ఓకే.
ఈసారి వచ్చేటువంటి వినాయక చవితి బుధవారం వస్తుంది.
హుహు.
బుధ, గురు, శుక్ర మూడు రోజులు చేసుకునే వాళ్ళకి ఇబ్బందే కదమ్మా.
వరుసగా మూడు రోజులు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. అంటే సంకటహర చతుర్థి కాదు, నేను అనేది భాద్రపద మాసంలో వచ్చే వినాయక చవితి బుధవారం వస్తుంది.
ఆ! ఆహాహా! ఓకే. ఓకే.
మూడు రోజులు చేసుకునే వాళ్ళకు శుక్రవారం ఎండ్ అవుతుంది.
<coughs> అవును.
మరి శుక్రవారం తీయరు కదా.
తీయొద్దు గదా!
అప్పుడు శుక్రవారంతో కొలిపి శుక్రవారం కూడా పూజ చేసుకొని శనివారం ఉద్వాసన చెప్పుకుంటే సరిపోతుంది.
అంటే అప్పుడు మూడు రాత్రుల కిందనా?
అంతేనమ్మా. నవరాత్రులు అంటే మనం చేసినట్టే కదా పూజ లెక్క.
అవును. అవును. ఓకే.
అలా సంకటహర చతుర్థి అనేది ఒకవేళ శుక్రవారం వచ్చినా ఏ ఇబ్బంది ఉండదు.
<coughs>
ఎందుకంటే మీరు గురువారం రాత్రే ఉద్వాసన చెప్తున్నారు.
హ్మ్.
అప్పుడు తీసి పక్కన పెట్టారనుకోండి, మీరన్నారు పసుపు ముఖానికి రాసుకోవచ్చు అవకాశం ఉంటే, అవకాశం లేకపోతే మొక్కల్లో కూడా వేయచ్చు.
హ్మ్.
రెండు వారి సౌలభ్యమే. లేదా నీటిలో అయినా కలపచ్చు.
ఓకే. హ్మ్. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.